నెక్స్ట్ చంద్ర పవన్ కళ్యాణ్ ముందు ముప్పై రెండు వేల అమ్మాయిలు వాళ్ళని డేటా పంపిస్తే ఒక వాలంటీర్లు చేశారు, డేటా దొంగ పంపించారు బయటికి, అందువల్ల అమ్మాయిలు తప్పిపోయారు.
ముప్పై మూడు వేల మంది అమ్మాయి వాలంటీర్లు
ఇది నాకు ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి ఆఫీసర్ చెప్పాడు అన్నారు.
కేంద్ర హోంశాఖ నుంచి
సో అంటే అది వాస్తవం కదా. ఆఫీసర్ ఆ రోజు నువ్వు చెప్పిన రోజు నీకు ఆ ఇన్ఫర్మేషన్ చెప్పిన నువ్వు అధికారంలో లేవు, ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చావు, కేంద్రంలోనూ మీ పార్టీని అధికారంలో ఉంది, మీ కూటమి. కనుక ఇవాళ ఆ ముప్పై రెండు వేల మంది కాపాడాలి, ముప్పై రెండు వేల మందిని తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి, ఆ ముప్పై ఆ తల్లిదండ్రులు కడుపు కోతని కన్నీటిని తుడవాలి, ఆ బాధ్యత ఉంది. ముప్పై రెండు అది నమ్మారు ప్రజలు. ముప్పై రెండు వేల మంది పోతే ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ వస్తే వాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి తీసుకొస్తాడు అని నమ్మారు. సినిమాల్లో చేయటమే కాదు, ఆయన రియల్ లైఫ్లో కూడా రియల్ హీరోగా ఇలాంటి చేస్తాడు అని నమ్మారు. నమ్మే ఓట్లేశారు, గెలిపించారు. ఇవాళ గెలిచినాక ఆ విషయం పట్టించుకోవాలి ముందు. ఆ విషయం వదిలేసేసి ఊరినే సమీక్ష చేస్తున్నాం, అది చేస్తున్నాం, పోయిందా పోయిన ప్రభుత్వంలో ఆ తప్పు ఉంది, ఈ తప్పు ఉంది అంటే వాటిని ఎతికి వాటిని ఏదో మీరు మిమ్మల్ని ఎన్నుకున్నది ఆ తప్పులు ఉన్నాయనే ఎన్నుకున్నారు అనుకో, నీకు ఓట్లు ఇచ్చేది ఎందుకు? వాళ్ళు కాదనే కదా. వాళ్ళు బాగు పరిపాలిస్తే అన్ని, లేకపోతే మిమ్మల్ని ఎందుకు చేస్తారు? వాళ్ళు పరిపాలన నమ్మారు, అబద్ధమో నిజమో మీరు చెప్పి నమ్మేశారు, నమ్మేసి ఓట్లు వేసారు, గెలిచారు. ఇవాళ మీరు పరిపాలన చేయండి, ప్రజలకు కావాల్సిన విషయం చేయండి, ఆంధ్ర రాష్ట్రానికి అవసరం విషయం చేయండి, మీరు చెప్పిన ప్రామిస్ నిలబెట్టుకోండి. ఈ చేయాలి. ఈ చేయకుండా ఈ డైవర్ట్ చేస్తున్నారు ఉన్న ప్రజల మైండ్ని. వైఎస్ఆర్ మీద ఒకటి, జగన్ మీద ఎప్పుడో ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన రఘురామరాజు రఘురామరాజు అయిపోయింది. ఆయన సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టు సిబిఐకి వేయాలని చెప్పి సుప్రీంకోర్టుకి వేస్తే సుప్రీంకోర్టులో కొట్టేశారు, అంత బా అంత విషయమే లేదని చెప్పి మిలిటరీ డాక్టర్లు రా రఘురామరాజు మామూలు డాక్టర్ ఇచ్చినా కాదు అనకూడదు అంటే మళ్ళీ మిలిటరీ హాస్పిటల్లో ఆ డాక్టర్లు రిపోర్ట్ ఇస్తే అయ్యి అయిపోయింది. అయిపోయిందని వాళ్ళు మళ్ళీ చూడు జగన్ మీద కేసు అని ఇవన్నీ ఊరినే పిల్లాటలుగాను పరిపాలనకి నువ్వు వచ్చింది మేము ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకా ఎందుక వాడిని వాడిని తోడండి, వాడి మీద బురదలండి, వీడి మీద బురదలండి, ఎందుకా? ఈ బుద్ధి జ్ఞానం ఉండాలి. పరిపాలన ప్రజలు ఎన్నుకుంది మనకు ఎందుకు ఎందుకు ఎన్నుకున్నారు? అందుకని నా ఈ రెండు సాధిస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు చంద్రబాబు స్పెషల్ స్టేటస్ని, పవన్ కళ్యాణ్ ముప్పై రెండు వేల మందిని ఆ తల్లిదండ్రులకి కంటకడు కడుపు కోత తీర్చి కన్నీరు తుడిచి ఆ పిల్లల్ని అప్పచెప్తే వాళ్ళిద్దరికీ గుడి కడదాం, ఇద్దరికీ తలా ఒక గుడి కడదామని నేను అమరావతిలో స్థలం కూడా చూస్తున్నా. అవి చేస్తారు, చేయగలిగిన పొజిషన్
ఏ సార్ వాళ్ళ ముప్పై మూడు వేల మందిని తీసుకొస్తే మీరు గుడి కడతారు అమరావతిలో స్థలం
గుడి గుడి కడతారు. ఎందుకంటే అంతకన్నా మహత్కార్యం ఏముంది? ఒక డిప్యూటీ సీఎంగా ఆయన పదవి స్వీకరించినాక ముప్పై రెండు వేల మంది అమ్మాయిల్ని కాపాడి వాళ్ళ జీవితాలు కాపాడితే అంతకన్నా మహత్కార్యం ఏముంది? గొప్ప కార్యం కదా. ఆ గొప్ప కార్యం చేసినప్పుడు అతను గుడి కట్టలో తప్పే ఉంది. అలాగే Chandrababu special status special status తీసుకొస్తే ఇక ఆంధ్రదేశ భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు పదేళ్ళుగా ఇంకా ఎక్కడ ఉన్నామో అక్కడే ఉన్నాం, పుట్టి పదేళ్ళైనా ఇంకా సరైన నడక లేదు. ఆ స్పెషల్ స్టేటస్ వస్తే బ్రహ్మాండమైన నడక వస్తుంది, బ్రహ్మాండంగా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉంటుంది, అనేక ఇండస్ట్రీలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. ఇది కదా మనం ఎన్నాళ్ళు వింటున్న మాటలు. మరి అవి జరుగుతున్నప్పుడు అంత గొప్ప కార్యాన్ని, గొప్ప స్టేటస్ తీసుకొచ్చినప్పుడు ఆయనకి కట్టాలి. కనుక ప్రజలు చిరస్థాయిగా మిగిలిపోతారు వీళ్ళు చరిత్రలో. అలా చరిత్రలో మిగిలిపోయే కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళకి గుళ్ళు కట్టడం తప్పే లేదు.
ఏం
అందుకనే కట్టడానికి స్థలం కూడా చూడమని చెప్పాను మా ఫ్రెండ్స్కి.
సార్ ఇంకొకటి, విజయసాయి రెడ్డి ట్రాప్లో మ్యాక్సిమం ఆయన ఒక చాణక్యుడు అంటారు సార్. ఆయన ఇలాంటి ట్రాప్లలో పడడు మ్యాక్సిమం సామాన్యంగా. ఇది ఈసారి చూస్తేందుకు ట్రాప్లో టీడీపీ చేసిన ట్రాప్లో పడ్డట్టు కొడుతున్నారు సార్.
పడడం ఆయన నిన్న ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు కదా, వాళ్ళందరి మీద ఆ ఛానల్స్ మీద పరువుకు దా దావా వేస్తాను, సాక్ష్యాధారాలు లేకుండా ఆధారాలు లేకుండా వేశారు. వాళ్ళ మీద వాళ్ళ మీద రియాక్షన్ ఆఫ్ విజయసాయిరెడ్డి గట్టిగా చూస్తారు వాళ్ళు. డెఫినెట్గా విజయసాయిరెడ్డి మామూలుడు కాదు. వీళ్ళకి వీళ్ళ చిన్న చిన్న ఈ బురదలితే భయపడిపోయి పారిపోవటానికి అతను ఎదుర్కొంటాడు, వాళ్ళకు తగిన కోర్స్ ఆఫ్ యాక్షన్ చూపిస్తాడు.
సరే, నిన్న నిజంగా మదన్ గారు ఆయన బిడ్డ అని శాంతి చెప్పింది అన్నారు. నిజంగా ఇందులో డిఎన్ఏ టెస్ట్కి ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్పడానికి కారణం ఏంటంటారు సార్?
ఈ ఖచ్చితంగా వెనకాల ఉన్న పొలిటికల్ ఫోర్స్ అంతే.
సార్.
పొలిటికల్ ఇది పొలిటికల్ డ్రామా. విజయసాయిరెడ్డి ముఖ్యుడు జగన్ ప్రభుత్వంలో. జగన్ మీద కే ఒక కేసు ఎఫ్ఐఆర్ చేశారు, ఇప్పుడు విజయసాయిరెడ్డి మీద చేయాలి. Next Perni Nani, next Kodali Nani. Already ఆవిడ చెప్పేసింది హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ అవ్వగానే పదవి స్వీకారం చేయగానే మొదటి మాట మీ టార్గెట్ ఎవరంటే కొడాలి నాని అనేసింది. ఈ వీళ్ళ ఒక్కొక్కరిని వీళ్ళ వీళ్ళని బదనాం చేద్దామనే కార్యక్రమం పెట్టుకున్నారు తప్పితే పరిపాలన చేద్దాం, ప్రజలు మన ఎన్నుకున్న ఎన్నో ఆశలతో ఎన్నుకున్నారు, అవి చేత వాటి మీద అన్ని అబద్ధ అబద్ధాలు ఆడుతున్నారు. సూపర్ సిక్స్ అన్నారు, అన్నిటికీ గోల్మాలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఆ విషయాల మీద చర్చించకుండా ఉండటం కోసం ఈ చేయటం. అందుకని diverting the people, diverting the mind set of the public, అది తప్పితే ఇంకేమి కాదు. ఇది ఇది త్వరలో అన్ని విషయాలు బయట తేలుతాయి.
సరే.
ఎవరు ఫోర్స్ వల్ల ఎవరు ఏం మాట్లాడారు, ఎవరు బలవంతం మీద ఈ మాటలు చెప్పారు, ఇవన్నీ వస్తాయి బయటికి.